ఆశా వర్కర్లు చేస్తున్న సేవలకు గుర్తింపు లేదా? Hope TV news, Tekurpeta. Porumamilla మండల పరిధిలోని టేకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తల సంఘం అధ్యక్షురాలు ఖతిజబి మాట్లాడుతూ ఆశా కార్యకర్తలు చేస్తున్న సేవలకు గుర్తింపు లేదా? ఆశాలకు సెలవులు, ఉద్యోగ భద్రత కల్పించరా? గత పదిహేడు సంవత్సరాలుగా సేవలు చేస్తున్న గుర్తింపు ఇవ్వరా? ఈ యాప్ల పేరుతో ప్రభుత్వానికి సంబంధించిన అన్ని పనులు కేటాయించుకుంటూ కనీస వేతనాలు పెంచకపోవడం దారుణమంటూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్టు నాయకులు పిడుగు మస్తాన్, సునీల్ కుమార్, సుబ్బారెడ్డి, సఫా, ఆశాలు పాల్గొన్నారు.
చాందు, పోరుమామిళ్ల మండలం, టేకురుపేట పిహెచ్సి ఆశా వర్కరు. మాకు సెలవులు లేవు అంటున్నారు, జీతాలు సరిగా వేయడం లేదు, పని ఎక్కువ చేపిస్తున్నారు, పని దినాలు ఎక్కువ, జీతం తక్కువ. ఏమి మా చేత చాలా చాలా పనులు చేపిస్తున్నారు. మా పరిస్థితి అర్థం చేసుకొని ప్రభుత్వం మేము చెప్పిన డిమాండ్లకు సహకరించి ఏమి మాకు అన్ని చేస్తారని కోరుకుంటున్నాము.
సమస్యలు పరిష్కరించుకోవాలని మేము ఇక్కడ మాట్లాడుతున్నాము. మే మమ్మల్ని మెడికల్ ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఏఎన్ఎం ఏఎఫ్ గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, నెలకు పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఆశాలకు ఉచిత ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలి. పెండింగులో ఉన్న leprosy, T B, malaria, corona allowance బకాయిలు ఇవ్వాలి. ఆశాలకు రికార్డులను ప్రభుత్వమే ఇవ్వాలి. ఖాళీగా ఉన్న ఆశా పోస్టులను భర్తీ చేసి పనిభారం తగ్గించాలి. క్యాజువల్ క్యాజువల్ లీవులు, వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు ఇవ్వాలి. పదివేలు వేతనం ఒకేసారి ఆశాల ఖాతాలో జమ చేయాలి. రిటైర్మెంట్ వయసు అరవై నుండి అరవై రెండు సంవత్సరాల వరకు పెంచాలి. రాష్ట్రంలో కరోనాతో మరణించిన ఆశా వర్కర్లకు పది లక్షలు ఎక్స్ ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. సెల్ ఫోన్లు టూ జీ నుండి ఫైవ్ జీకి మార్చి ఇవ్వాలి. సెల్ ఫోన్ యాపులు ఉపసంహరించుకోవాలి. నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలి. ఆశాలకు సంబంధం లేని పనులు చేయించరాదు. పెండింగులో ఉన్న కరోనా ప్రత్యేక అలవెన్సులు ఆరు వేలు, టీఏడిఏలు తక్షణం ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఏఎన్ఎంగా ఉత్తీర్ణులై ఆశాలుగా పనిచేస్తున్న వారికి ఏఎన్ఎం, హెల్త్ సెక్రటరీల నియామకాలను ఆశాలకు వెయిటేజ్ మార్కులు ఇవ్వాలి. అభినందనలు, ధన్యవాదాలు.
ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్క సమస్యను ఎక్కడున్నా కానీ, ఏ మీటింగ్ ఉన్నా కానీ ప్రతి మీటింగ్లో ఆశా కార్యకర్తలను అటెండ్ చేసుకుంటూనే ఉన్నారు. ప్రతి ప్రోగ్రాం కూడా ప్రభుత్వ పథకాలకే తీసుకెళ్తారు. మేమేమో దానికి కాదని చెప్పలే. క్యాజువల్ లీవులు ప్రతి ఒక్క దాంట్లో ఉండే కానీ ప్రతి ఒక్కరికి ఉండే లీవులు, కానీ ఆశాలకు లీవులు అనేది కానీ ఏమీ లేదు. టూ జీ మొబైల్ ఇచ్చారు. ఆ టూ జీ మొబైల్ నెట్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఫైవ్ జీ మొబైల్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి మీరు నివేదిక పంపించండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఫైవ్ జీ మొబైల్ ఖచ్చితంగా మాకు రావాలా. ఉద్యోగ భద్రత లేదు. ఎటువంటి ఎలాంటి బెనిఫిట్స్ కానీ రిటైర్డ్ బెనిఫిట్స్ కానీ ఏమీ లేదు. కరోనా సమయంలో చనిపోయిన వాళ్ళకు కూడా ఎలాంటి ఎక్స్గ్రేషన్ కానీ ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం మాకు అందించలేదు. దానివల్ల ప్రభుత్వం నుంచి కూడా మాకు సహకరించి ఖచ్చితంగా మాకు ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ఎంతో కొంత వాళ్ళకు చనిపోయిన కుటుంబాలకు ఆదుకోవాలని చెప్పి రిటైర్డ్ బెనిఫిట్స్ కూడా అరవై నుంచి అరవై ఏళ్ళని అన్ని అంతలుగా పెంచిండ్రు, ప్రభుత్వమే పెంచింది. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వలేక ఏజ్ పెంచిండ్రు రెండేళ్ళు. ఆ ఏజ్ కూడా మాకు కూడా ఆశా కార్యకర్తలు వర్తింపజేయాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.